జోక్ ఏంటంటే, ఇప్పుడు నేను ఇది చూశాను, దీపమేమో అనుకున్నాను కదా, పాపం ఓకే, ఇక్కడ ఓకే. ఇప్పుడే జస్ట్ నేను ఎక్కే ముందు కాలు, అది ఎక్కడి నుంచి బెంగళూరు కాల్. ఆ కాల్ ఏంటంటే, గురుజీ మనం లాస్ట్ టైం గుడికి వెళ్ళేటప్పుడు దారిలో చర్చి ఉంది కదా, ఆ చర్చిలో ఇవాళ ధ్వజస్తంభ ప్రతిష్ట అన్నారు. ఏంటది?
ధ్వజస్తంభం.
ఏం మాట్లాడుతున్నారు మీరు? ఎందుకని అంటే వీళ్ళకి పాపం ఉండేది ఒక బుక్ కదా, ఈ అందులో ఏం ఉండి సావదు, వాళ్ళకి అకేషన్స్ ఉండదు, అందుకని ఏదో ఒకటి సృష్టిస్తుంటాడు.
అవును.
నువ్వు ఎప్పుడన్నా పోస్టర్లు చూడు, దాని మీద ఆ పోస్టర్లు చూడు,
హ్మ్.
మనం చాలా పోస్టర్లు వాళ్ళకు ఉండేవి రెండే కదా పండగలు, ఒకటి చచ్చింది ఒకటి లేచింది, అదే రెండే పండగలు.
అవును.
ఈ మిగిలినవన్నీ కూడా ఉత్సవ పండుగలు, లేకపోతే ఏమో ఏసుతో ఒక రాత్రి, మేరీతో ఒక రాత్రి, రకరకాల పేర్లు వీళ్ళు పుట్టిస్తారు. ఎడారి మతం ఏడుపు మతంలో పండగ ఎక్కడుంది? దండగ తప్ప. ఉత్సవం ఎక్కడుంది? ఉత్సాహం. అందుకని ఈ ఈ వీళ్ళకి ఏదో ఒకటి చెయ్యాలి కాబట్టి copy paste, copy paste, copy paste.
ఆహా! అలాగంటారా?
మరి అంటమేంటి? సొంతం ఏమన్నా ఉందా?
లేదు.
లేకపోతే ఏసు పల్లకియా?
జంక్షన్‌లో లెఫ్ట్ తీసుకోవాలి.
ఏసు పల్లకి ఏంటి నాన్న?
యేసు పల్లకా?
తెలుదా నీకు పల్లకి? తెలుదా నీకు?
లేదండి.
కొబ్బరికాయలు తెలుసా? పోనీ అగరబత్తులు తెలుసా? దీపారాధన తెలుసా?
అమ్మో బాబోయ్!
ఇంకా మళ్ళీ దాన్ని గుండు కొట్టుకోవడం, చెవులు చెవులు గుట్టించడం
ఇంక పోన్లెండి మెల్లగా ఆళ్ళు కన్వర్ట్స్ మన దాంట్లో కన్వర్ట్ అయిపోతున్నారు కదా!
కాదు కాదు, వాళ్ళు వెనక్కి రావడం తర్వాత పాపం యేసుబాబు కన్వర్టు హిందూ, సూర్య నమస్కారాలు తీసి యేసు నమస్కారాలు. ఇదంతా ఎప్పుడు వస్తుంది చెప్పండి? ఎవరికైతే అస్తిత్వం లేదో వాళ్ళకి వస్తుంది.
అవునండి.
అదే మనకేంటి, ఇప్పుడు శ్రీరంగం ఉంది, మూడు వందల అరవై ఐదు రోజుల్లో నాలుగు వందల ముప్పై రెండు ఉత్సవాలు అంటే ఏంటి దాని అర్థం?
అవును. అంటే రోజుకి ఒక్కొక్కసారి రెండు, మూడు ఉత్సవాలు కూడా జరుగుతున్న సందర్భం.
అది అది మా పెద్ద స్వామివారి ప్రభుపాదులు వారు చెప్పారు, I can give I can give every day one festival, that is Krishna consciousness.
హ్మ్.
కాబట్టి అలాగా ఇప్పుడు ఎక్కడైనా బైబిల్లో ధ్వజస్తంభం ఉందండి? ఏమో నువ్వు చదివావు బైబిల్ దీపక్? నువ్వు చదివావు నాన్న?
నాకు చూపించకండి సార్ అలాగా. మీరు ఏం మాట్లాడుకోవడం మీ ఇష్టం.
సారీ, ఓకే ఓకే.